Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. కట్టెలు కొట్టుకునే వాళ్ళు భూమిని దానం చేశారు. ఇది ఎక్కడ ఎలా జరిగిందో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
విపి శెట్టి అనే భక్తుడు చెన్నైలో ఉంటున్నాడు. ఒకరోజు బాబా అతనికి కలలో కనపడి తన దేవాలయం ఒకటి నిర్మించమని ఆజ్ఞాపించారు. ఆ రోజు గురువారం తెల్లవారుజామున ఈ కల వచ్చింది. ఆ విధంగా ఆజ్ఞాపించడమే కాకుండా కలలోనే బాబా అతడిని చెయ్య పట్టుకుని తీసుకువెళ్ళి ఫలానా స్థలంలో గుడి నిర్మించమన్నారు. స్థలంలో ఇంకా తన చిత్రపటాన్ని కూడా ఎక్కడ పెట్టాలో నిర్ధారించి చూపెట్టారు. మరునాడు శెట్టి ఆ స్థలం చూద్దామని వెళ్ళి కొంత ఇబ్బందికి లోనయ్యాడు. ఎందుకంటే ఆ స్థలంలో ఊరి చెత్తనంతా పోసి డంపింగ్ యార్డుగా వాడుకుంటున్నారు. అదంతా మురికి కూపంగా ఉండి కంపు కొడుతోంది. తరువాత ఆ స్థలం కొంతమంది కట్టెలు కొట్టుకునే వాళ్ళదని తెలిసింది. కానీ బాబా అదే స్థలంలో దేవాలయం కట్టమని ఆజ్ఞాపించారు. కాబట్టి శెట్టి ఆ కట్టెలు కొట్టుకునే వాళ్ళందరినీ కలిసి మంచి ధర ఇస్తానని, ఇక్కడ బాబా గుడి కట్టవలసి ఉందని చెప్పాడు. వాళ్ళు ఆ భూమి అమ్మకానికి కాదని, తర్వాత బాబా ఎవరో తమకు తెలియదని అన్నారు. శెట్టి మరొకసారి వారిని ఒప్పిద్దామని ప్రయత్నం చేశాడు. కానీ ఎంత చెప్పినా వారు వినలేదు. ఇక చేసేది లేక ఇంటి దారి పట్టాడు. కొద్ది రోజుల తర్వాత వాళ్ళల్లో ఏదైనా మార్పు వచ్చిందేమో చూద్దామని తిరిగి వాళ్ళ దగ్గరకు వచ్చాడు. శెట్టి అనుకున్నట్లుగానే వాళ్ళల్లో అనుకోని మార్పు వచ్చింది. అంతకుముందు తన కోరికను మన్నించమని వారు ఇప్పుడు ఎందుకు సరే అంటున్నారు అన్న కుతూహలంతో అస్సలు విషయం ఏమిటని వాకప్ చేశాడు.
వాళ్ళు చెప్పింది ఇలా ఉంది. ఆ రోజు వాళ్ళందరూ అడవికి పోయి కట్టెలు కొట్టుకుని వస్తున్నారు. దారిలో వారికి ఒక ఫకీరు తారసపడ్డాడు. ఆయన రూపం చాలా ఆకర్షణీయంగా ఉంది. వారందరినీ చూసి, మీ స్థలంలో నేను ఉంటాను కాబట్టి దాన్ని నాకివ్వండి అని అడిగాడు. ఫకీరు రూపం చూసి నివ్వెరపోయిన కట్టెలు కొట్టుకునే వాళ్ళందరూ మారు మాట్లాడలేకపోయారు. ఆ క్షణంలోనే వారందరూ ఆ స్థలాన్ని బాబా గుడికి దానంగా ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు శెట్టి తన జేబులో నుండి బాబా ఫోటో ఒకదానిని బయటకు తీసి, మీకు కనపడిన ఫకీరు ఎలా ఉన్నారా అని అడిగాడు. వారందరూ ఏకకంఠంతో ఆ ఫోటోలో ఉన్న బాబాయే ఫకీరుగా తమకందరూ కనపడ్డారని ఒప్పుకున్నారు. 15/6/1940న ఆ స్థలంలోనే చిన్న బాబా దేవాలయం నిర్మించడం జరిగింది. అలాగే బివి నరసింహ స్వామీజీ ద్వారా బాబా చిత్రపటాన్ని ప్రతిష్ఠించారు. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. ఈ కథని వెంటనే వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయినాథుని లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.